ఐశ్వర్య రాజేష్ గారు, చాలా మంది it's been very long time, ఎప్పుడెప్పుడు హ్యాపీ మొబైల్స్ ఇనాగ్రేషన్ జరుగుతుందా అని అందరూ వెయిట్ చేస్తున్నారు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అండ్ చాలా సంతోషంగా ఉంది మా బాలయ్య గారి కాన్స్టిట్యూషన్కి వచ్చినందుకు. సో మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషం. ఇనాగ్రేషన్ తర్వాత మళ్ళీ కలుస్తాం.
చెప్తూ ఉండండి నాకు గోదావరి గట్టులో ఇంకా.
Sir, sir, wait, wait, wait. Camera madam, madam, madam.
ఏమబ్బా నాకు.
అందరూ స్మైల్ చేయండి. ఓకే. ఓకే.
సార్, సార్, ఒక్క నిమిషం, వెయిట్, వెయిట్.
మీరు ఓపెన్ చేయండి.
Yeah, this is
Happy smile. అందరూ ఒకసారి థమ్స్ చేయండి.
Very very happy to inaugurate your 86th store. అది మన బాలయ్య గారి <laughs> కాన్స్టిట్యూషన్లో. జై బాలయ్య లాగా నేను కూడా పెద్ద బాలయ్య ఫ్యాన్ని. బాలయ్య అడ్డా. సో ఆయన అడ్డాలో వచ్చి మనం ఒక షాప్ ఓపెనింగ్ అంటే చాలా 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 సంతోషంగా ఉంది. అండ్ చాలా ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు. ప్రతి ఒక్క 11,999 మొబైల్ కొంటే 32 ఇంచెస్ టీవీ, దాని తర్వాత 43 ఇంచ్ టీవీ కొంటే కూడా మళ్ళీ 32 ఇంచెస్ టీవీ ఇస్తున్నారు. మళ్ళీ ఎస్బీఐ బ్యాంక్లో క్రెడిట్ కార్డులో స్వైప్ చేస్తే 10% క్యాష్ బ్యాక్ ఉంది అని చెప్పారు. సో ఇలాగా చాలా ఆఫర్స్ ఉన్నాయి ఇనాగ్రేషన్ టైంలో. సో ఖచ్చితంగా మీరందరూ హ్యాపీ మొబైల్స్కి వచ్చి you should experience the customer service and as well as you have to buy phone. ఈ రోజుల్లో చూసారా ఎన్ని మొబైల్స్ ఉన్నాయి. నా కళ్ళ ముందే కెమెరాలు కనిపించట్లేదు, అన్ని మొబైల్సే కనిపిస్తున్నాయి. సో మన అంటే మొబైల్ లేకుండా మన లైఫ్ లో లేదు, జీవితాలే లేవు అన్నట్టు అయిపోయినాయి.
మొబైల్ కావాలి.
నువ్వు కూడా వాడుతున్నావా?